ఆత్మకూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఆత్మకూరు పట్టణము ఒకప్పుడు నియోజకవర్గంగా ఎంతో వైభవంగా వెలిసింది. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతము ఆత్మకూరు పట్టణము ఒక చిన్న మండలముగా ఎంతో దీనస్థితికి చేరుకున్నది. దీనికి అంతటి కారణం, దీనమైన స్థితికి పోవడానికి కారణం ఆత్మకూరు పట్టణంలో గ్రామ దేవతలు అనగా పెద్దమ్మ తల్లి, శ్రీ పోషమ్మ తల్లి, లింగమయ్య స్వామి, చెరువుకట్ట మైసమ్మ, కర్రెమ్మ తల్లి, కోట్ల మైసమ్మ తల్లి శిథిలావస్థితిలో ఉన్నాయి. అందువలన ఈ ఆత్మకూరు పట్టణము పరిస్థితి ఈ విధంగా మారింది. ఆత్మకూరు పూర్వవైభవం కావాలి అంటే మళ్ళీ అన్ని గ్రామ దేవతలు గుళ్ళ నిర్మాణం చేసుకొని అన్ని దేవతల విగ్రహాలు ప్రతిష్ఠించాలని చెప్పి వేద పండితులు మరియు గ్రామ పెద్దలు సూచన చేయడం జరిగింది. దానిలో భాగంగానే పెద్దమ్మ గుడి నిర్మాణం జరుగుతుంది. కార్తీక మాసంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మరియు బొడ్రాల పండుగ కార్యక్రమము కార్తీక మాసంలో చేయాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మిగతా దేవతల బాలలయము అనగా కలాప కర్షణ అన్ని దేవతలను కలశంలోకి తీసుకొని మరియు ఆ కలశంలో అన్ని ఊరేగింపుగా ఆత్మకూరు శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో పెట్టి ప్రతిరోజు పూజలు చేస్తూ అదే రోజు అన్ని గ్రామ దేవతల దగ్గర భూమి పూజ కార్యక్రమాన్ని చేయాలని ఆలయ కమిటీ నిర్ణయం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఎల్లుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉదయము పది గంటల నలభై నాలుగు నిమిషములకు ఈ అన్ని గ్రామ దేవతల దగ్గర ఆ గ్రామ దేవతలను కలశంలో తీసుకొని అదేవిధంగా భూమి పూజ కార్యక్రమాన్ని చేయాలని ఆత్మకూరు పట్టణ ఆలయ కమిటీలు నిర్ణయించడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆత్మకూరు పట్టణాన్ని పూర్వ వైభవం చేసుకోవాలంటే ఆత్మకూరు గ్రామ దేవతలను అందరికీ కూడా పునఃప్రతిష్ఠ చేసుకొని గ్రామాన్ని, ఆత్మకూరు పట్టణాన్ని మళ్ళీ నియోజకవర్గంగా మళ్ళీ అన్ని వర్గాల ప్రజలకు మంచి జరిగే విధంగా, వ్యాపారాలు మంచి జరిగే విధంగా, అందరూ సుఖశాంతోసులతో ఉండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఇరవై మూడో తారీఖు రోజు జరగబోయే భూమి పూజ కార్యక్రమానికి మరియు ఈ అన్ని గ్రామ దేవతలను ఐదు ఆరవ తారీఖు రోజు అనగా జూన్ ఆరవ తారీఖు రోజు ఈ అన్ని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చేపట్టి అదేవిధంగా నలభై ఒక్క రోజుకు మళ్ళా పోషమ్మ పండుగకు ఆ విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత నలభై ఒక్క రోజుల తర్వాత ఆషాఢ మాస మంగళవారం రోజు మన పోషమ్మ పండుగ చేసుకోవాలని చెప్పి కూడా గ్రామ కమిటీ నిర్ణయం చేసుకుంది. కాబట్టి కాబట్టి దయచేసి అందరు గ్రామ ప్రజలు కూడా ఇటు గ్రామ దేవతల గుడి నిర్మాణానికి, విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.